రైట్, breaking news చూస్తున్నాం. గోదావరి జిల్లా ఆకివీడులో దారుణం చోటు చేసుకుంది. 1వ తరగతి చదువుతున్న 8 ఏళ్ల చిన్నారిపై 60 సంవత్సరాల వృద్ధుడు అత్యాచారం. ఇక వెస్ట్ గోదావరి జిల్లా ఆకివీడులో 8 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడిన షేక్ మీరావలి అనే వృద్ధుడు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వృద్ధుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న బాలిక మేనమామ షేక్ మీరావలిపై బ్లేడుతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక నిందితుడు పోలీసుల అదుపులో ఉండగా బాలిక బంధువులు భారీగా స్టేషన్ కు చేరుకుని అక్కడ ఉన్న షేక్ మీరావలిపై గొంతు, ముఖంపై బ్లేడుతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక క్షతగాత్రుడిని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్న పోలీసులు ఇక వృద్ధుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు. రైట్, breaking news చూస్తున్నాం. గోదావరి జిల్లా ఆకివీడులో దారుణం చోటు చేసుకుంది. 1వ తరగతి చదువుతున్న 8 ఏళ్ల చిన్నారిపై 60 సంవత్సరాల వృద్ధుడు అత్యాచారం. ఇక వెస్ట్ గోదావరి జిల్లా ఆకివీడులో 8 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడిన షేక్ మీరావలి అనే వృద్ధుడు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వృద్ధుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న బాలిక మేనమామ షేక్ మీరావలిపై బ్లేడుతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక నిందితుడు పోలీసుల అదుపులో ఉండగా బాలిక బంధువులు భారీగా స్టేషన్ కు చేరుకుని అక్కడ ఉన్న షేక్ మీరావలిపై గొంతు, ముఖంపై బ్లేడుతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక క్షతగాత్రుడిని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్న పోలీసులు ఇక వృద్ధుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. గోదావరి జిల్లా ఆకివీడులో దారుణం చోటు చేసుకుంది. 1వ తరగతి చదువుతున్న 8 ఏళ్ల చిన్నారిపై 60 సంవత్సరాల వృద్ధుడు అత్యాచారం. ఇక వెస్ట్ గోదావరి జిల్లా ఆకివీడులో 8 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడిన షేక్ మీరావలి అనే వృద్ధుడు. ఇక సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వృద్ధుడిని అదుపులోకి తీసుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న బాలిక మేనమామ షేక్ మీరావలిపై బ్లేడుతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక నిందితుడు పోలీసుల అదుపులో ఉండగా బాలిక బంధువులు భారీగా స్టేషన్ కు చేరుకుని అక్కడ ఉన్న షేక్ మీరావలిపై గొంతు, ముఖంపై బ్లేడుతో దాడి చేసినట్లుగా తెలుస్తుంది. ఇక క్షతగాత్రుడిని ప్రైవేటు ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్న పోలీసులు ఇక వృద్ధుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు.